మరి సర్పంచులంతా ఏకమై ప్రస్తుతం జరుగుతున్నటువంటి మరి అభివృద్ధి సంక్షేమాలపై, అలాగే గ్రామ పంచాయతీలో రావాల్సినటువంటి కేంద్రం నుండి రిలీజ్ చేసినటువంటి గ్రామ పంచాయతీలో 15వ సంఘం ఆర్థిక నిధులు మరి రాష్ట్ర ప్రభుత్వం మరి గత 4 నెలలుగా కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తే ఇప్పటికి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం మరి పంచాయతీ ఖాతాలో జమ చేయలేదు. మరి ఆ యొక్క మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి అల్లూరి సీతారామరాజు జిల్లా సర్పంచులంతా ముక్త కంఠంతో శాంతియుతంగా ఈ యొక్క నిరసన ర్యాలీ చేస్తూ మరి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి మరి రావడం జరిగింది. మరి అయ్యా, మరి మా యొక్క శాఖ మాత్యులు గౌరవనీయులు కొణిదెల మరి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఏజెన్సీలో వచ్చారు, గిరిజన ప్రాంతంలో మీరు అన్ని చూసి వెళ్ళి మరి ఎక్కడైతే ఏంటి కావాలో అన్నీ ఇస్తున్నారు. మరి మీ శాఖలో పంచాయతీ శాఖ, మరి గ్రామ పంచాయతీల్లో మరి మేజర్ పంచాయతీ ఉంటుంది, మైనర్ పంచాయతీ ఉంటుంది. ఈ పంచాయతీల్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయాలన్నా, లేదంటే ఒక ట్యాంక్ క్లీన్ చేయాలన్నా, లేదా ఒక కరెంట్ పోల్లో మరి బల్బు వేయాలన్నా మరి 15వ సంఘం ఆర్థిక నిధుల నుండే మేము మరి తీసుకొని మరి ఖర్చు పెట్టడం జరుగుతుంది. అటువంటి తరుణంలో ఇప్పుడు దాకా మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమి తేడా లేదు సార్. గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఈ గంగలో కలిపేశారు. ఇప్పుడేమో మీరేమో ఏకంగా సముద్రాన్నే మా సర్పంచులందరినీ కలిపేయడానికి మీరు మరి కంకణం కట్టుకున్నట్టున్నారు. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు వారు దయచేసి ఈ గ్రామ పంచాయతీల మీద మీకెందుకు ఇంత మరి చిన్న చూపు అని మీకు అడుగుతున్నాము. మరి ఇంతమంది మేము సర్పంచులు రోడ్ ఎక్కామంటే అది మీరు ఆలోచన చేయాలి. మరి గ్రామ పంచాయతీలో మరి దేశానికి పట్టుకొమ్మలు గ్రామ పంచాయతీలే అంటారు. మరి ఆ గ్రామ పంచాయతీలే మీరు మరి నిర్వీర్యం చేశారు. దయచేసి ఇప్పటికైనా గుర్తుంచుకొని గ్రామ పంచాయతీలు ఏవైతే రావాల్సినటువంటి 15 సంఘం నిధులు మాకు పంచాయతీ ఖాతాలో జమ చేసినట్లయితే మరి వెంటనే దాన్ని ఇప్పుడు వస్తున్నటువంటి సీజనల్ ప్రకారం మరి ఇది వర్షాకాలం, మరి చాలా ఇబ్బందులు కూడుకున్నటువంటి తరుణం, ఇటు మలేరియా కానీ డైరియా కానీ వచ్చే తరుణం ఉన్నాయి. కనీసం బ్లీచింగ్ కూడా కొనుక్కోలేనటువంటి పరిస్థితులు ఉన్నాం పంచాయతీల్లో. ఇదన్నీ మీరు అనుకూలంగా తీసుకొని మేమేదో మరి కింద పంచాయతీలు వేరే సార్, మైదాన ప్రాంతాలు వేరు, గిరిజన ప్రాంతాలు ఉన్న పంచాయతీలు వేరు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు పడిన తర్వాత ఊట బావిలు ఉన్నటువంటి మా ట్యాంకుల్లో మేము క్లీన్ చేయాలంటే ఖచ్చితంగా మరి బ్లీచింగ్ అవసరం. ఆ బ్లీచింగ్ కొనాలన్నా మా దగ్గర డబ్బులు లేవు. దయచేసి మీరు వెంటనే పరిగణనలో తీసుకొని ఏవైతే గ్రామ పంచాయతీలో 15 సంఘ నిధులు రావాలో వెంటనే మాకు విడుదల చేసినట్లయితే మేము మరి చాలా సంతోషిస్తామని చెప్పేసి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి అలాగే పంచాయతీరాజ్ మంత్రివర్యులు కూడా విన్నవించుకుంటున్నాం సార్.
15 ఆర్థిక సంఘం నిధులు 15 ఆర్థిక సంఘం నిధులు వెంటనే విడుదల చేయాలి.
కాదు కాదు.
15 ఆర్థిక సంఘం నిధులు వెంటనే విడుదల చేయాలి.
సంఘ నిధులు వెంటనే విడుదల చేయాలి. గ్రామ పంచాయతీలు రావాల్సిన 15 ఆర్థిక సంఘ నిధులు వెంటనే విడుదల చేయాలి. గ్రామ పంచాయతీలు రావాల్సిన 15 ఆర్థిక సంఘ నిధులు వెంటనే విడుదల చేయాలి. జీవో నెంబర్ 3 వెంటనే పునరుద్ధరణ చేయాలి. జీవో నెంబర్ 3 వెంటనే పునరుద్ధరణ చేయాలి. జీవో నెంబర్ చేయాలి. ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి.
మైదాన ప్రాంతాలు పంచాయతీ గవర్నమెంట్ సో ఇక్కడ పంచాయతీ కేవలం గవర్నమెంట్ ఇచ్చే 15 ఆర్థిక సంఘం నిధులు.